నమో బుద్ధాయ. షుగర్ వ్యాధి ఇవాళ భారతదేశంలో, ప్రపంచంలో ఎక్కువ మందిని వేధిస్తున్నటువంటి జబ్బుగా ఉన్నది. షుగర్ వ్యాధి మూడు రకాలుగా, type 1, type 2, type 3. Type 1 చిన్నపిల్లలకి వంశపారంగా వచ్చేటువంటి వ్యాధి. ఇది జీవితాంతం ఇన్సులిన్ వాడాల్సిందే, దీనికి ప్రపంచంలో మందు లేదు. అలాగనే టైప్ 3 గర్భిణీ స్త్రీలు ప్రసవ టైంలో వచ్చేటువంటి వ్యాధి షుగర్ వ్యాధి. టైప్ 2 ఇది దేశంలో, ప్రపంచంలో 80% మందికి వచ్చేటువంటి వ్యాధి. ఈ వ్యాధి ఒకసారి మనిషి శరీరానికి వ్యాపిస్తే జీవితాంతం మందులు వాడాలని ఒక అబద్ధ ప్రచారాన్ని చేస్తున్నారు. ఇది తప్పుడు ప్రచారం, అంత అవసరం ఏం లేదు. ఖచ్చితంగా ప్రకృతి జీవన విధానం, ఆయుర్వేదిక్ ద్వారా శాశ్వతంగా పరిష్కారం ఉంది. కానీ షుగర్ వ్యాధి ఎందుకు వస్తుంది, టైప్ 2 అనేది కూడా తెలుసుకోవడం ద్వారా నివారణ చర్యలు కూడా పాటించవచ్చు. ప్యాంక్రియాస్లో ఇన్సులిన్ అది కణాలను స్వీకరించకుండా బీటా సెల్స్ చంపడం ద్వారా వస్తుంది. ఈ బీటా సెల్ నాశనం కావటానికి ప్రధానంగా యాంటీబయాటిక్స్, స్టెరాయిడ్స్, అలాగనే కీళ్ళ జబ్బులకి, ఆర్థోకి వాడేటువంటి పెయిన్ కిల్లర్స్ అతిగా వాడటం ద్వారా బీటా సెల్స్ నాశనం అవుతున్నాయి. కాబట్టి బీటా సెల్స్ నాశనం కావటం, ప్యాంక్రియాస్లో ఇన్సులిన్ కణాలు స్వీకరించకపోవటానికి మానవ తప్పిదాలే కారణం. వీటి నుంచి మనం జాగ్రత్తలు తీసుకోగలిగితే టైప్ 2ని కూడా అనేక.